నమస్కారం అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? సో నేను కూడా చాలా బాగున్నాను. సో ప్రస్తుతం మా ఏటి పరిస్థితి అయితే ఈ విధంగా అయితే ఉంది. యాక్చువల్లీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సో ఈ వాటర్ అన్నిటినీ ఇటు సైడ్ వాటర్ ఇవి. సో వీటిని అక్కడ ఫుట్బాల్తో మనము అవతలకి అయితే పంపిస్తున్నాం. మనది యాక్చువల్గా అవతల పొలం, అవతల పైపక్క పొలాలు ఉంటాయి. అక్కడ గుంత ఉంది కదా, ఆ గుంతలో నీళ్లు ప్రస్తుతానికి ఉన్నాయి. అయితే మనకు సాయంత్రం వరకు బాగా కరెంటు ఉన్నంతసేపు పారాలి కాబట్టి నీళ్లు రావడానికి ఈ నీళ్లు కూడా అక్కడికి లాగుతున్నాము. నీళ్లు లాగే ప్రాసెస్లో మీరు ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ గట్టి భాగం ఉంది. ఇలా గట్టి భాగం ఉంటే ఈ వాటర్ మనకు రావన్నమాట. అందుకోసమే ఇది యూజ్ చేసి ఈ ఇసుకని పక్కకు వేస్తే ఆ వాటర్ ఈ ఫుట్బాల్ ద్వారా లాగడానికి వీలుగా ఉంటుంది. లేకపోతే కరెంట్ మోటార్ ఆడకపోతే మళ్ళీ నీళ్ళు వేస్ట్ అయిపోతాయి. సో అది ప్రస్తుతం నీళ్ళు వస్తున్నాయంట. సో మేబీ ఇంకొక అంటే వదిలినారంట నీళ్ళు అయితే. పక్కన ఇంకొక రెండు మూడు ఊర్లకు, రెండు మూడు ఊర్లలో నిండి మనకు రావాలి కాబట్టి, సో అంతవరకు మనము పని జరుపుకోవాలంటే ఉన్న నీళ్ళని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి. అది ప్రస్తుతం రాయలసీమ పరిస్థితి. అదనమాట. ఈ వాటర్ ఈ సైడ్ అన్నిటినీ తీసి ఇక్కడ మీరు చూసారా, ఈ కుప్పగా, చిన్న కుప్పగా వేస్తున్నాం ఇక్కడ. సో ఇప్పుడు ఈ జాలర్ ఎందుకు ఉపయోగిస్తున్నామంటే, మామూలు కింద ఫుట్బాల్ అనే ఒకటి ఉంటుంది. సో దానికి గాలి పోకుండా అనమాట. సో ఈ ఆకులు ఉంటాయి కదా,
ఆకులు పోయి లోపల నీళ్ళు రాకుండా అడ్డపడుతుంది.
ఈ ఆకులు పోయి ఆ ఫుట్బాల్లో కూర్చుంటాయి. దానివల్ల ఏమవుతుందంటే వాటర్ పోకుండా స్టక్ అయిపోతాయి. సో వాటర్ ఇక్కడ స్టక్ అయిపోయినాయంటే మనకు అక్కడ వాటర్ ఆగిపోతాయి. మనకు ఆగిపోకుండా ఈ నీళ్ళను మనం అవతలి సాగించుకోవాలి. అక్కడి నుంచి ఆ ఫుట్బాల్ ద్వారా వాటి నీళ్ళన్నీ ఫుట్బాల్ ఈ పైప్ ద్వారా లాక్కొని మోటార్ ఇక్కడ ఆడుతూ ఉంటుంది. మోటార్ సహాయంతో మనకు అవతలకైతే వదిలాం. సో ఈ నీళ్ళు పోయి మనకు అక్కడ గుంత కనిపిస్తుంది కదా, సో అది ఆ లాస్ట్ అక్కడ మనం అక్కడి నుంచి మనం నీళ్ళు అయితే లాక్కుంటున్నాం అనుకో ప్రస్తుతం. సో ఈ నీళ్ళన్నీ పోయి అక్కడ చేరుతాయి, ఎందుకంటే మళ్ళీ మనకు ఇబ్బంది లేకుండా. సో నీళ్ళు పారే కొద్దీ మనకు మట్టి మళ్ళీ వస్తూనే ఉంటుంది అన్నమాట. సో ఎప్పటికప్పుడు దీని సహాయంతో బయటికి వేయాలా, లేకపోతే మళ్ళీ నీళ్ళు స్లో అయ్యాయి అనుకోండి, మనం మోటార్ ఉండి కూడా మనకు వేస్ట్ అనమాట. అవి నీళ్ళు ఇంకా పోవు అవతలికి. సో మళ్ళీ మోటార్ కూడా ఖరాబ్ అయిపోతుంది. లేకపోతే ఇలానే అనమాట, నీళ్ళు ఇంకా పారుతూనే ఉంటాయి ఇట్లా. అక్కడి నుంచి ఇంకా ఈ నీళ్ళు అన్నీ వస్తూ ఉంటాయి. అవి పారే కొద్దీ మట్టి, దాని ఫ్లోకి మట్టి కూడా వస్తుంది అనమాట. సో మట్టిని ఎప్పటికప్పుడు అట్లా ఆ సైడ్కి ఈ సైడ్కి కుప్పలు వేసుకొని నీళ్ళు పారగట్టుకోవాలి. సో చూసారు కదా, సో అది ఓవరాల్గా వీడియో. సో వీడియో కొద్దిగా షార్టే ఉంటుంది కానీ మళ్ళీ ఉన్నాయి ప్రస్తుతానికి ఆ ఊటలో. మళ్ళీ ఇప్పుడు టైం అయింది కాబట్టి ఇంకా మధ్యాహ్నం ఇంటికి వెళ్ళాలి. మనకు పనిచేసే ఆయన ఇక్కడనే ఉంటాడు, చూసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే అది సారికి అక్కడ దాంతో మళ్ళీ అంటా ఉండాలన్నమాట. నీళ్ళు పారుతూ ఉంటాయి కాబట్టి మళ్ళీ మట్టి పేరుకుంటే కష్టం కాబట్టి అంటా ఉంటాడు. సో దాని ద్వారా మళ్ళీ నీళ్ళు కంటిన్యూస్గా కరెంట్ ఉన్నంతసేపు సాయంత్రం 6 వరకు ఉంటుంది కరెంట్ అయితే. సో సాయంత్రం 6 వరకు నీళ్ళు అయితే పారుతాయి. సో అది గైస్ ఓవరాల్గా వీడియో. వీడియో ఎలా అనిపించిందో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని ఖచ్చితంగా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే.